Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తుఫాను బాధితులకు న్యాయం చేయాలి, మేడవరపు భద్రందొర. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Kalavacharla గ్రామం నందు మోంతా తుఫాన్ వల్ల సర్వం కోల్పోయిన బాధితులను Nidadavolu Congress party coordinator Medavarapu Bhadrandora పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సత్వరమే బాధితులకు న్యాయం చేకూర్చాలని, తారతమ్యం భేదం లేకుండా సమన్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపున బియ్యం, కూరగాయలు, పాలు, పెరుగు ఇవ్వడం జరిగిందని అన్నారు. రానున్న రోజుల్లో ఇట్లాంటి పరిస్థితి వస్తే కాంగ్రెస్ పార్టీ తరపున సత్వర న్యాయం చేకూర్చేలా పోరాడతామని అన్నారు. ఇలాంటి విపత్తు ఎప్పుడూ రాకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, జిల్లా ఎస్టీ చైర్మన్ బండి అభిషేకుడు, కళ్ళు Ananda Rao, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మీకు చేసుకో సార్. కూరగాయలు
కొద్ది హెల్ప్ చేయండి బాబా, కొద్దిగా.
ఇలా చేతి చేతి మీద.
ఇవి పట్టుకోలేక కింద పెట్టు. అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవరపు భద్రందొర, nidadavole నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా nidadavole మండలం Kalavacharla గ్రామంలో ఉన్నామండి. కళాచ Kalavacharla గ్రామం అండి. ఇక్కడ రావడం కారణం ఏంటంటే, ఈయన పేరు రాజు, మణమ్మ. వీళ్ళ ఇల్లు మన మోదా తుఫానికి మొత్తం అలా పడిపోయిందండి. వెంటనే నైట్ నైట్ మాకు కబురు వచ్చిందండి. మేము దగ్గరలో ఉన్న పునర్వాస కేంద్రానికి తరలించామండి. ఆ రోజు భోజనాలు ఏం కావాలో వద్దండి బాబు, అన్నీ మేము ఇంట్లో ఉన్న వండేసుకుందాము, మా దేవుడి వల్ల మాకేం జరగలేదన్నారు. కానీ ఏం జరగకపోతుంది ఏంటండి, ఇల్లు ఇలాగ అయిపోయింది. మరి ఈ నిరుపేద కుటుంబీకులకి కుటుంబ ప్రభుత్వం ఏం చేస్తుందో ఇమీడియట్గా కొంచెం చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామండి. అయ్యా, మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని వీలైన త్వరగా మీరు ఏం చేస్తారో అన్నది లబ్ధిదారులకి మీరు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నామండి.